హాయ్ ఫ్రెండ్స్, మేము మాగానికైతే వెళ్ళాము. వ్యూ చూడటానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, కానీ దూరపు కొండలు నునుపు అన్నట్టు పైరు మాత్రం ఏమీ అంతగా అవ్వలేదు. చూస్తున్నారు కదా, సజ్జ అస్సలు ఎక్కి రాలేదన్నమాట. అందరూ కూడా పాపం బాధపడిపోతూ ఉన్నారు.
డాన్సింగ్ వాటర్
కానీ ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే,
ఏం కోరది? ఏంది నాకు?
మాగండ్లో వెళ్ళేటప్పుడు అంటే ఒక కాలువ ఉంటుంది, పెద్ద కాలువ, నీళ్లు చేలుకు మొత్తానికి వస్తాయన్నమాట. ఆ కాలువ పక్కనే చిల్ల మొక్కలు అన్నీ ఉన్నాయి. ఆ మొక్కలకి పిచ్చుకలు గూళ్ళు పెట్టాయి ఫ్రెండ్స్.
నేనెక్కడ?
అసలు ఎంత అందంగా పెట్టాయో చూడండి. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయనట్లయితే చేసుకోండి.